స్టార్ట్
ఉంచేసే బాగుంటుంది.
స్టార్ట్.
ఈరోజు మా సొంత ఇంట్లో బిర్యానీ చేస్తున్నా. మా అక్కలకి మాకు కలిపి బిర్యానీ చేస్తున్నా. జెస్సీ నేను కలిసి వంట చేస్తున్నాం. మా Jessie
Chicken friends,
నేను
chicken friends
చేస్తున్నాను అక్క.
కోస్తున్నాం ఫ్రెండ్స్.
పెద్ద తల్లి ఏమో చికెన్ కోస్తుంది, చిన్న తల్లి ఏమో నాకు హెల్ప్ చేస్తుంది. ఒకసారి ఇల్లంతా ఒకసారి ఇటు ఇటు ఇటు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది సోఫా ఫ్రెండ్స్. ఇది ఉయ్యాల ఫ్రెండ్స్. మా చెల్లి ఊగుతుంది ఫ్రెండ్స్. మా చెల్లి ఊగుతుంది ఫ్రెండ్స్. ఇదే బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదే బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదంతా నేనే చదివాను ఫ్రెండ్స్.
మేమంతా కొండలు మోగులు వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇదే ఇదేమో టాయిలెట్ ఫ్రెండ్స్. చూడ్డానికి బాగుంది కదా ఫ్రెండ్స్.
వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది బయటది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉయ్యాలు పెట్టుకుని పెట్టారు ఫ్రెండ్స్. అయినా కూడా కొత్తది పెట్టుకున్నారు. ఇది వ్యూ ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్? ఈ ఇల్లు చూస్తే చాలా సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇదేమో టబ్బు ఫ్రెండ్స్.
అది బాల్కనీ ఫ్రెండ్స్. అది బాల్కనీ అని చూపి.
ఫ్రెండ్స్ ఇదేమో బయట ఫ్రెండ్స్, సూపర్గా ఉండిద్ది. కావండి చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని అపార్ట్మెంట్లో. నెక్స్ట్ మీరు బాల్కనీ చూడతారు.
నన్ను చూపి.
ఇది మా చెల్లి ఫ్రెండ్స్.
గేట్లు ఎక్కించాం ఫ్రెండ్స్.
మేము బాల్కనీ వేయించాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
ఇది కిచెన్ అండి.
మేము బాల్కనీ వేసాం ఫ్రెండ్స్.
అది బాల్కనీ.
మా చేసింది మా బాల్కనీ చూస్తాక బాగుంది కదా ఫ్రెండ్స్.
ఇది హాల్ ఫ్రెండ్స్. అది కిచెన్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. అది బాల్కనీ ఫ్రెండ్స్.
ఇది ఎవరిది? జెస్సమ్మ నీదేది? వదిలేసిందా?
పడే
చూడండి ఫ్రెండ్స్, ఇదేమో కిచెన్ ఫ్రెండ్స్.
నానా సోఫా నీట్గా సర్దాలి కదా నానా, సోఫా నీట్గా సర్ది వీడియో తీసుకోవాలి కదా
సరే అమ్మా. ఇదేమో పెద్ద సోఫా ఫ్రెండ్స్. మా అమ్మ నా కోసం కొంది ఫ్రెండ్స్. ఇదేమో ఉయ్యాలు కూడా నా కోసమే కొంది ఫ్రెండ్స్. ఇదేమో కిచెన్ ఫ్రెండ్స్. మా జస్సక్క, మా అమ్మ, మా అక్క చే వంట చేస్తున్నారు ఫ్రెండ్స్. మా అక్క ఏమో కొత్తిమీర కరుగుతుంది. మా అక్క ఏమో చికెన్ చికెన్ కోస్తుంది ఫ్రెండ్స్. మా జస్సక్క ఏమో మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ అక్క కూతురు అది కొత్తిమీర కొత్తిమీర కడుగుతుంది ఫ్రెండ్స్. మా అమ్మ ఏమో పొయ్యి మీద వంట చేస్తుంది ఫ్రెండ్స్.
నానా. హాల్లో తోమ పెట్టాం కదా బెడ్రూమ్లో, ఒక ప్లేట్ తీసుకురా, దీని మీద వేస్తా.
ఇవన్నీ మేమే చేసాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నేనే సర్దాను ఫ్రెండ్స్. బాగుంది కదా ఫ్రెండ్స్?
ప్లేట్ అంట.
బాగుంది కదా ఫ్రెండ్స్?
ఆ ప్లేట్ ఆహా కాదు, అది ప్లేట్ ప్లేట్ అనుంది ప్లేట్ అదిగోరా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
నీట్గా చేస్తున్నావా ఇంతకే? ఇది కాదురా ప్లేట్ అంటే కూర మీద వేసుకునే ప్లేట్.
ఈ పిల్ల
లేకు
ఈ పిల్ల చెప్పిందమ్మా అదే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నన్ను చూపి.
యా
కానీ
Friends,
hi beautiful people, ఈరోజు night మా ఇంటికి వచ్చేసాం friends.
hi beautiful people, I'm so grateful.
A మూసుకోండి.
Hi beautiful people, రాత్రి మా మా సొంత ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. రాత్రి మా సొంత ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదేమో హాలు, అదేమో కిచెన్, ఇదేమో బాల్కనీ, ఇదేమో ఇదేమో బెడ్రూమ్, అది బాల్కనీ ఫ్రెండ్స్, అది టాయిలెట్ బాత్రూమ్ ఫ్రెండ్స్,
అరవై పెట్టి తీసుకెళ్ళిపో మెల్లికి. ఎక్కడుంది?
ఇదే బాల్కనీ, ఇదే బాల్కనీ,
ఏదంది అమ్మ?
అదేమో బయట
బాల్కనీ, బాల్కనీ.
బాల్కనీ ఫ్రెండ్స్. ఇది
దీని చూసి ఒక లైక్ కొట్టండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ఇది ఈ వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాగుందా ఫ్రెండ్స్?
పిల్లలు చక్కగా మూతలు మూతలు పెట్టేశారమ్మా, అన్నీ తుడిసేశారుగా, నీట్గా తుడిసారుగా, తుడిసి మూతలు పెట్టేశారా? ఓకే తీసి అక్కకి ఇచ్చేయండి, అక్క సదిరేస్తుంది పైన.
ఇవన్నీ అక్కడ
ఇగో ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాము. చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను, చికెన్ ఉడుకుతుంది. ఉండు ఒకసారి ఇదంతా నీట్గా తుడుచుకున్నాను, వీడియో తీసుకునివే. అది ఇలా నీట్గా ఉండాలి.
వస్తున్నా వస్తున్నా.
పెట్టుకోవచ్చమా?
ఇందులో నూనె పోసుకుందాం సిరి. ఈ క్యాన్ కొంచెం మందంగా ఉంది. ఇది మిక్సీ పెట్టుకుంటే అదిగో మిక్సీకి ప్యాకెట్.
పట్టుకోదరగా దగ్గొస్తుంది. దేంటి?
ఇల్లు ఊడ్చావా సిరి? ఇప్పుడు ఏదో మాట్లాడదామని వీడియో ఆన్ చేశా, మీరు నన్ను డిస్టర్బ్ చేసేసారు, పోయింది. మళ్ళీ గుర్తొచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడతాను. అలమార్ల మీ అలమార మీద ఇవన్నీ సదురుతున్నాం. ఎక్కడెక్కానో చూడండి, పైన ఎక్కా నేను, సదురుతున్నాం. అంటే సామాన్లు కొన్నే తెచ్చా, అన్నీ తీసుకురాలి. ఒక షెల్ఫ్లో ఉన్నాయి తీసుకొచ్చాను, ఒక షెల్ఫ్లో ఉన్న సామాన్లు తీసుకొచ్చా, అవి ఇక్కడ చదురుతున్నాం.
చిన్నారమ్మ
ఇక నుంచి వారం వారం వస్తాం కదా, ఒక్కో షెల్ఫ్ ఖాళీ చేసుకుంటూ రావాలి.
ఏం చేశాడో తెలుసా?
పెద్ద సామాన్లన్నీ ఒకరోజు వచ్చేస్తాయి. పెద్ద వాటికంటే ముందు చిన్నవి వచ్చినప్పుడల్లా ఒక్కోటి ఒక్కోటి ఒక్కో షెల్ఫ్ ఖాళీ చేసి తీసుకుంటూ వస్తే ఇలా సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఆగు.
మళ్ళీ అక్క తీసు. ఇందాక పెట్టావు ఘాటు, పైనుంచి బార్లు ఎత్తుకొచ్చావు కదే. వెనకాల ప్లేస్ వెనకాల ఖాళీ ఉంచుకో. అసలు కుండలు పెట్టడానికి ఇరికిచ్చేసి పెడితేనే సరిపోవు, ఇరికించకుండా నువ్వు ఫ్రీ ఖాళీగా పెట్టావంటే ఇంకా అసలు చాలు. ఆ బాక్సులు కూడా ఇచ్చే మ్యాగీ. ఇది నూనె పోసుకుంటానికి పెట్టాను, మందంగా ఉంది చక్కగా. అది ఇటు ఇచ్చే. అయ్యో మ్యాగీ ఆ బాక్సులు అయ్యగో ఇటు ఇటు ఇటు.
అక్క, ఈ క్యాన్ కావాలా?
ఇది పడిపోద్ది ఊరికే, తలల మీద పడిద్ది, దూరంగా పెట్టు పెన్. కింద ఇంకేమేం బాక్సులు ఉన్నాయి ఇప్పుడు మీరు కడి తుడుచుకొచ్చారు చూడు, బెడ్రూమ్లో ఆరబెట్టామే ఆ బాక్సులు మొత్తం.
అది ఆ డిష్ గిన్నె, ఆ డిష్ గిన్నె, ఆ డిష్ గిన్నె
ఏమి లేవు, ఒక్క బాక్స్ వదలకుండా తెచ్చేసాను. ఇంకో
ఇగో ఎత్తడి బిందులు తీసుకొచ్చి వచ్చే వారం ఆ లైన్లో బార్లు ఇద్దాం, సరేనా?
మా
ఏంటంటే మా సెంటిమెంట్
వెనక్కి జరుగు.
ఇంకా
ఆనియన్ లేదా?
ఆనియన్స్ పెట్టాం కదా చేసి అక్కడ అవి తీసుకో.
అచ్చా,
మీ నాకు ఇది,
కోసి ఇక్కడే పెట్టు గుత్తంగా గుండ్రంగా, ఎవరు కావాల్సిందో అది తీసుకుంటారు.
అప్పుడే పోస్తున్నావా?
చిన్నారమ్మ అది నాది, పక్కన పెట్టు. వీడియో తెస్తున్నప్పుడు ఎవరైనా తింటారా?
ఏమే ఇప్పుడు పెట్టినా నువ్వు తర్వాత తినాల్సిందే కదా వీడియో అయ్యాక.
నాకు ఇది
కాదు,
చేసి
మా
చిన్నారమ్మ అది పక్కన పెట్టు.
పక్కన పెట్టు. అది బతికేసిద్ది కానీ దిగేసే మ్యాగీ.
అమ్మ నాకు ఇది.
ఎంతమంది ఉన్నా మొత్తం మనం ఒక అన్నీ సర్దేశానుగా. ఇంటి తాళం ఎక్కడుంది? బండి తాళం. ఈ వంటగదిలో లైట్ కొంచెం ఉన్నాయి నీళ్ళు. నోరు మీ అరచగా వంటగదిలో లైట్ ఉంచేస్తాలే,
నాకు
బాగుంటుంది.
ఉండు, వస్తుందేమో చూడనా.
కట్టలు చేయలేదుగా. ఏ రాదులే వదిలే, కట్టలు చేయలేదుగా అమ్మాయి. బ్యాగ్ పట్టుకున్నావుగా, బ్యాగ్లో అన్ని పెట్టేసుకున్నావుగా.
వేద్దాంలే ఒకసారి. ఆ.
రెండో తాళం ఏది? ఈ గేట్.
రెండో తాళం ఏది? బ్యాగ్లో ఉండాలి చూడాలి.
అవును, నేను వేస్తా.
వెనక తిరుగు, బండి తాళం ఏదిరా? పదండి.
ఆపేనా?
తీయే రా పది నాన్న పా. ఇంకా ఈ గదిలో లైట్ వేసి ఉంచామనుకో, వచ్చే గదిలో బెడ్రూమ్లో లైట్ వేసి ఉంచుదాం వచ్చేవారం. నడు. వచ్చాం, తిన్నాం, వచ్చాం, శుభ్రం చేసుకున్నాం, వండుకున్నాం, తిన్నాం, ఇక బయలుదేరుతున్నాం. మళ్ళీ వచ్చే వారం వస్తాం.
అవునా దోశ.
ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నావా?
ఉమ్.
మట్టి మసాలా తీమాక. మన పైన మెట్లయితే నీట్గా ఉన్నాయి. బ్యాగ్ తీసుకెళ్ళిపోయాడు వాడు.
ఉమ్.
ఇప్పుడు.